కోకాపేటలో చూడండి, కోకాపేటలో కోట్ల భూమి కబ్జా అంట. నేటికి survey number 147 stamps and registration Dharani పోర్టల్లో నిషేధిత జాబితాలో ఉంది. రంగారెడ్డి జిల్లా గండిపేట్ కోకాపేటలో భూమాయ. సర్వే నెంబర్ 147లో 31.28 గుంటల సర్కారు భూమి, కోట్లాది రూపాయల విలువైన భూమి మాయం. కొంత భూమిని కబ్జాకు పాల్పడ్డ ప్రైవేట్ సంస్థలు. సర్కారు భూమిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన మున్సిపల్ హెచ్ఎండిఏ, ప్రేక్షక పాత్రలో రెవెన్యూ, హెచ్ఎండిఏ, మున్సిపల్ అధికారులు. 2021లోనే 147 నిషేధిత జాబితాలో పొందుపరచాలని ఆదేశాన్ని. 2 పర్యాయాలు జిల్లా రిజిస్ట్రేర్ కలెక్టర్లు లేఖలు, ఆదేశాలను బేఖాతరు చేసి ప్రైవేట్ సంస్థలకు అంటగట్టిన హెచ్ఎండిఏ. ప్రభుత్వ స్థలాల్ని పంచటంలో ఈ హెచ్ఎండిఏ తర్వాత ఎవరైనా కదా. భాగ్యనగరంలో భూముల ధరలు కోట్లు పలుకుతున్నాయి. ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఏ మారుమూల ప్రాంతంలో చూసినా ల్యాండ్ కాస్ట్లీ అయిపోయింది. ఈ నేపథ్యంలో అక్రమార్కులకున్న భూములపై కన్నుపడింది. అన్నం పెట్టేవాడికన్నా సున్నం పెట్టేవాళ్ళు ఎక్కువ అన్న చందంగా కబ్జాకోరులు రోజు రోజుకు ఎక్కువ అయిపోయారు. ఇందులో భాగంగా రాజధాని పరిధిలో ఉన్న ప్రభుత్వ, అసైన్, దేవాలయ భూములు మాయమవుతున్నాయి. ఏడ భూమి ఖాళీ కనపడితే ఆడ గద్దల్లా అక్కడికి వచ్చి వాలిపోతున్నారు. రాజకీయ అధికార బలంతో గవర్నమెంట్ భూములను పోతం పెడుతున్నారు. విలువైన సర్కార్ అసైన్ భూములు సైతం చెరబడుతున్నారు. కోట్లాది రూపాయలు పలుకుతుండటం, రియల్ ఎస్టేట్ బాగా పెరిగిపోవటంతో జాగాలను కొట్టేస్తున్నారు. రెవెన్యూ అధికారుల సపోర్ట్తో కబ్జాకోరుల భూములను చెరబడుతున్నారు. ప్రభుత్వ అనుమతులు లేకుండానే బడా బిల్డింగ్లు నిర్వహిస్తున్నారు. భారీ లంచాలు అందజేసే ఈజీగా పని పూర్తి చేసుకుంటున్నారు. రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల హస్తం ఉన్నట్లు వీరి అండదండలతోనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక ఇది ఎక్కడంటే పూర్తి వివరాల్లోకి వెళ్తే మనం రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం కోకాపేటలో భూముల ధరలు రెక్కలు వచ్చాయి. గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 147లో 31 ఎకరాల 28 గుంటల ప్రభుత్వ భూమి కలదు. సర్వే నెంబర్ 147/1లో 28 గుంటలు, 147/2లో 31 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్ అమయ్ కుమార్ లెటర్ నెంబరు జిల్లా stamps and registration high court ఆదేశాల మేరకు రాజేంద్ర నగర్ డివిజన్లోని శేర్లింగంపల్లి మండలం, గండిపేట్ మండలంకు సంబంధించిన సర్వే నెంబర్లు పొందుపరుస్తూ నిషేధిత జాబితాలు పెట్టడానికి ఆదేశాలు జారీ చేశారు. తదనంతరం జనవరి 28, 2021లో డాక్యుమెంట్ నెంబర్ 1918/2021 హెచ్ఎండిఏ అధికారులు గండిపేట మండలం కోకపేట గ్రామ పరిధి సర్వే నెంబర్ 147లోని భూమి సుమారు 14,883.97 స్క్వేర్ యార్డ్స్ను సోమా ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్కు రిజిస్టర్ చేయడం జరిగింది. హెచ్ఎండిఏ నోటిఫికేషన్ 2006 ప్రకారం ఈ రిజిస్ట్రేషన్ చేసినట్టు తెలుస్తుంది. 2006లో నోటిఫికేషన్ వేసి 28 జనవరి 21లో రిజిస్ట్రేషన్ చేయటం ఏంటి? తదనంతరం కూడా అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ జిల్లా రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్ 147ను నిషేధ జాబితాలో పొందుపరచమని 2 పర్యాయాలు అంటే జూన్లో, సెప్టెంబర్లో ఆదేశాలు జారీ చేశారు. కానీ నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్ 147 ఎలా రిజిస్ట్రేషన్ చేశారన్నది $1000 ప్రశ్న. ఈ విషయంపై Aadab Hyderabad ప్రతినిధి గండిపేట తహసీల్దార్ హెచ్ఎండిఏ అధికారి సుదర్శన్ ఎర్రవలను వివరాలు కోరగా అట్టి వివరాలు లేవని సమాధానం ఇచ్చారు. సంబంధిత అధికారులు అట్టి వివరాలు లేకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తుంది. సర్వే నెంబర్ 147లో కొందరు ప్రైవేట్ వ్యక్తులు బహుళ అంతస్తుల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఈ నిర్మాణాలకు రెవెన్యూ, మున్సిపాలిటీ నుండి అనుమతులు ఉన్నాయంటూ అక్రమార్కులు యథేచ్ఛగా నిర్మాణాలు కొనసాగిస్తున్నాయి. అయితే వీరికి రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల నుంచి పూర్తి అండదండలు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. సర్కార్ భూమి అని తెలిసి దాన్ని కబ్జా చేసి బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతుంటే మున్సిపల్, హెచ్ఎండిఏ అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారో అంతుచిక్కడం లేదు. ప్రభుత్వ భూములు మింగుతున్న కబ్జాదారులను కనీసం టచ్ కూడా చేయలేకపోతున్నారంటే ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. తప్పు చేశారని రుజువైనప్పటికీ వారిపై చర్యలు తీసుకునేందుకు వెనుకాడుతున్నారంటే వారి వెనుక ఎంత బలం ఉందో లేక అధికారులకు ఎంత డబ్బు ముట్టిందో అన్న అనుమానాలు రాక మానదు. హైదరాబాద్లో భూముల రేట్లు బాగా ఉండటంతో ఆఫీసర్లతో లోపాయికార ఒప్పందాలు కుదుర్చుకొని వాటిని ఆక్రమించేస్తున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. అధికారులను మచ్చిక చేసుకొని ఖరీదైన భూములను కొల్లగొట్టి ప్రైవేట్ నిర్మాణ సంస్థలు బహుళాంతస్తుల నిర్మాణాలు చేపడుతున్న విడ్డూరం. మరోపక్క గవర్నమెంట్ జాగాలో యథేచ్ఛగా ప్రీమియర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వ స్థలంలో నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన మున్సిపాలిటీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ అధికారుల్లో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ఈ క్రమంలో వారిపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఇక సర్కారు పెద్దలు, ఉన్నతాధికారులు చొరవ తీసుకొని కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకొని అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సమగ్రంగా విచారించి వాస్తవాల ఆధారంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ముడుపులు తీసుకొని ప్రైవేట్ వ్యక్తులకు అండగా నిలిచిన అధికారులను సస్పెండ్ చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. గండిపేట మండలంలో అన్యక్రాంతం అవుతున్న ప్రభుత్వ భూములపై పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకురానుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం.